తీసుకుంటున్నారు ఫార్మాసిటీలో. ప్రైవేట్ ఆంటర్ప్రినర్స్కి 1,30,00,000కు అమ్ముతా ఉన్నారు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఆ విధంగా చేయకుండా ఆ పేద రైతులకు నష్టం.
Sir, my friend Sridhar Babu garu is a learned man, sir. Is a very well educated man. Is a post graduate from Hyderabad Central University. He's worked as a higher education minister. He's also worked as a legislative affairs minister. మంచి మిత్రుడు సార్. కాకపోతే దురదృష్టకరం ఏంటంటే రాజకీయాల్లో విమర్శ కోసమే విమర్శ, అబద్ధాన్ని అసత్యాన్ని కూడా అందంగా వినసొంపుగా చెప్తే అది నిజమైపోతుంది అనుకున్నట్టు వారు మాట్లాడేస్తున్నారు. అంటే ఎంత స్వీపింగ్ రిమార్క్స్, ఎంత అడ్డగోలుగా మాట్లాడుతున్నారంటే వారు. Can Sridhar Babu prove to me that we have only paid 8 lakhs for Pharma City farmers? Number one. Number two, 8 లక్షలకు కొన్నారు, 1,30,00,000 ఎకరాలకు ఇచ్చారు. ఒక్క ఎకరం కాదు ఒక సెంటు, ఒక ఎకరం కాదు ఒక సెంటు కేటాయించినట్టు ప్రూవ్ చేస్తారా శ్రీధర్ బాబు గారు? Will you withdraw your words? Will you tender an apology to the government? అంటే ఇంత అడ్డగోలుగా బయట రాజకీయ వేదికల మీదేమో అడ్డగోలుగా మాట్లాడతారు సార్. ఎట్లా ఉందంటే వీళ్ళ ఉపన్యాస ధోరణి బయట చూస్తేనేమో అరాచకంగా మాట్లాడుతున్నారు, ఇక్కడికి వస్తే కూడా అదే. మరి వాళ్ళ సావాస దోషం అంటారు అధ్యక్ష, సావాస దోషం అంటారు. పాపం శ్రీధర్ అన్న మంచోడు, బాగా విద్యాధికుడు, మా భట్టన్న కూడా మంచోడు. సావాస దోషం ఏంటంటే వాళ్ళ పార్టీకి ఒక అధ్యక్షుని పెట్టుకున్నారు అధ్యక్ష. ఇక ఆయన పేరు, ఆయన గురించి నేను చెప్పను, కానీ ప్రగతి భవన్ను బాంబులతో బద్దలు కొడతాం, బయట బ్లాక్మెయిల్ చేస్తాం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని రూట్ టు ఇన్కమ్గా మార్చుకుంటాం, ఆర్టీఐ పేరిట అడగోలుగా బ్లాక్మెయిల్ దందాలు చేస్తాం. అధ్యక్ష అందరికీ తెలుసు అధ్యక్ష, ఇప్పుడు వారు చెప్తున్న రంగారెడ్డి జిల్లా, నేను కూడా అదే సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. రంగారెడ్డి జిల్లా భూములు, హైదరాబాద్ భూములు, ఇవన్నీ కూడా ఒక మీ దగ్గర దఫ్తర్ నడుస్తుంది మీ పార్టీ అధ్యక్షుని దగ్గర. ఆ దఫ్తర్ సెపరేట్ ఆఫీసులో రిటైర్డ్ తహసీల్దారులతో సహా కొంతమందిని కూర్చోబెట్టుకొని ప్రభుత్వాన్ని, ప్రైవేటు వ్యక్తులను బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు వసూలు చేసే వాళ్ళకి ధరణి వల్ల ఇబ్బంది ఉంటుంది సార్. శ్రీధర్ బాబు గారికి ఉండకూడదు. శ్రీధర్ బాబు గారితో నా విజ్ఞప్తి ఏమంటే, ఫార్మా సిటీలో శ్రీధర్ బాబు గారు ఇంతవరకు ఒక ఎకరం కాదు, అర ఎకరం కాదు, ఒక గజం కూడా కేటాయించలే. మీరు తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి. రేపు ఇండస్ట్రీ పరిశ్రమల పద్దుంది, వివరంగా మాట్లాడండి. కానీ మిస్లీడ్ చేసే విధంగా సత్యదూరమైన మాటలు మాట్లాడుతూ ప్రభుత్వం మీద అడ్డగోలు ఆరోపణలు చేసి, please tender an apology.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.